బీహార్లో గూడ్స్ రైలు ప్రమాదానికి గురైంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాం. సిముల్లా దగ్గర ఈ వంతెనపై పట్టాలు తప్పింది గూడ్స్. పట్టాలు తప్ప పదిహేను బోగీలు పూర్తిగా పట్టాలు తప్పిన దృశ్యాన్ని చూస్తున్నాం. వంతెనపై ఇలా పట్టాలు తప్పింది గూడ్స్ ట్రైన్. రైల్వే వంతెనపైనే పది బోగీలు ఒరిగిపోయాయి. ఇక బహువా నదిలో మరో ఐదు బోగీలు పడిపోయాయి. టెల్వా బజార్ హాల్ దగ్గర ఈ ఘటన జరిగింది. సిమెంట్ లోడ్ తో వెళ్తోంది గూడ్స్ రైలు. అసన్సోల్ నుంచి సీతామఢీకి వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగింది. నాలుగు వందల మీటర్లు ముందుకు వెళ్లి రైలు ఇంజిన్ ఆగిపోయింది. ప్రమాదం నుంచి లోకో పైలట్ గార్డ్ అయితే బయటపడగలిగారు. గూడ్స్ రైలు ప్రమాదమే ఇలా ఉందంటే ఇదే ప్రాంతంలో ప్యాసింజర్ రైలు ప్రమాదానికి గురై ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఒళ్ళు గగుడు పొడిచే దృశ్యాలవి. బీహార్లో ఇలా గూడ్స్ రైలు ప్రమాదానికి గురైంది. సిముల్తలా దగ్గర వంతెన పైనే గూడ్స్ రైలు పట్టాలు తప్పిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. పదిహేను బోగీలు మొత్తం పక్క కొరిగిపోయాయి. రైల్వే వంతెన పైనే పది బోగీలు ఒరిగిపోయాయి. ఇక బహువా నదిలో మరో ఐదు బోగీలు పడిపోయాయి. చెల్వా బజార్ హాల్ దగ్గర ఘటన జరిగింది. సిమెంట్ లోడ్ తో వెళ్తుంది ఈ గూడ్స్ రైలు. అసన్సోల్ నుంచి సీతామఢీకి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. నాలుగు వందల మీటర్లు ముందుకు వెళ్లి రైలు ఇంజిన్ ఆగిపోయింది. ఈ ప్రమాదం నుంచి లోకో పైలట్ గార్డ్ అయితే బయటపడ్డారు. కానీ ప్రమాదపు దృశ్యాలు చూసిన వాళ్ళు మాత్రం భయాందోళనకు గురయ్యారు. గూడ్స్ రైలు కాబట్టి సరిపోయింది. అదే ఇదే ప్రాంతం గుండా ప్యాసింజర్ రైలు గనక వెళ్ళుంటే పరిస్థితి ఎలా ఉండేదో అర్థం చేసుకోవచ్చంటూ అక్కడ మాట్లాడుకుంటున్నారు. గూడ్స్ రైలు ప్రమాదపు దృశ్యాలు ఒళ్ళు గగుడుపరిచేలా ఉన్నాయి.